ఈరోజు మీరు చూస్తున్నారు కుట్టు మిషన్స్లో models Sheela tailor model, Nirma tailor model, Mona tailor model, Jockey H one, Jockey H seven, Jockey H two, Mona M twenty, Mona ninety five T ten. శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ షాప్ నందు మన వద్ద అన్ని రకముల కొత్త మిషన్స్ వేరువేరు బ్రాండ్స్లలో మీకు కావలసినటువంటి కంపెనీలు మొత్తం మన షాప్ నందు అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. మీకు నచ్చినట్లయితే మన షాప్ని సంప్రదించి కొనుగోలు చేయవచ్చును. లేదా మీ ప్రాంతంలో ఎక్కడైనా కొనుగోలు చేయాలనుకుంటే మోడల్స్లో ఏమేమి ఉంటవి, ఏ మోడల్ తీసుకుంటే మీకు ఎక్కువ కాలం పనిచేసే విధంగా ఉంటవి, రిపేరింగ్ రాకుండా చాలా కాలం పనిచేస్తూ మనకు సంపాదన ఎక్కువగా వచ్చే విధంగా పనిచేసేటటువంటి మిషన్లను కూడా మేము సిఫారసు చేస్తాం. లేదా మీ యొక్క ప్రాంతం ఏదైనా కానీ మీకు కుట్టు మిషన్స్ కొనుగోలు చేయాలనుకుంటే మాకు గూగుల్ పే, ఫోన్పే ద్వారా అమౌంట్ పంపించినట్లయితే మీ యొక్క అడ్రస్ మాకు ఇవ్వండి. మేము మీకు మీ ప్రాంతంలో ఉండేటటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ద్వారా మీ ఇంటికి మేము కుట్టు మిషన్స్ను డైరెక్ట్ డెలివరీ చేస్తాం. మిషన్స్కు మన వద్ద చిన్న మిషన్స్, పెద్ద machines, computer embroidering machines, industrial మిషన్స్తో పాటు కుట్టు మిషన్కి సంబంధించిన మోటార్స్, కత్తెర్లు, ఇతరత్ర అంటే కుట్టు మిషన్కి సంబంధించినటువంటి సామాగ్రి కూడా మన షాప్ నందు ఉంటుంది. మన షాప్లో అమ్మేటటువంటి కొత్త మిషన్స్ నిర్మా, మోనా, షీలా, విద్య, ఉషా, దివ్య, బోంటెక్స్, పెక్సీ, ఉషా, సుమిత్, షీలా ఇతరత్ర కంపెనీలు మన షాప్ నందు అమ్మకానికి ఉంటవి. మన వద్ద ఉన్న మిషన్స్ కాకుండా మీకు ఇంకేదైనా కంపెనీ నచ్చినట్లయితే మీకు ఆర్డర్ ద్వారా కూడా మేము తెప్పించి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ద్వారా మీ ఇంటి వద్దకు పంపిస్తాం. మన షాప్ మహబూబాబాద్ పట్టణంలో షాప్ ఉంటుంది. ఇది ఖమ్మం వరంగల్ మధ్యన ఈ యొక్క మహబూబాబాద్ పట్టణం ఉంటుంది. మా యొక్క షాపుకు మహబూబాబాద్ పట్టణంలోనే కాకుండా చుట్టుపక్కల బ్రాంచెస్ కూడా ఉన్నవి. మీరు నాకు కాల్ చేసి ఎలాంటి వివరాల కొరకైనా నన్ను సంప్రదించవచ్చును. మీ ప్రాంతంలో, మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండేటటువంటి కుట్టు మిషన్స్ ఏమైనా షాపులు, దుకాణాలు ఉన్నట్లయితే నేను మీకు ఆ అడ్రస్లు కూడా తెలియపరుస్తాను. లేదా మీరు ఇంకేదైనా దుకాణంలో కొనుగోలు చేస్తూ ఉన్నట్లయితే ఏ మోడల్ మీరు ఖరీదు చేస్తే బాగుంటుంది, ఎంత ప్రైజ్లో తీసుకోవాలనేటటువంటి విషయాలను కూడా తెలియపరుస్తాను. మిత్రులందరికీ నా యొక్క సూచన, నేను తెలియపరిచేటటువంటి విషయాన్ని దయచేసి గమనించండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేయమని మీ అందరికీ పేరు పేరున విన్నవించుకుంటున్నాను.